మనం చాలా ఎంజాయ్ చేయాలని కార్లో అందరికి పాండిచేరి చూపిస్తా, అక్కడ స్వీట్ షాపింగ్ ఇన్ని డబ్బాలు కొట్టాను కదా.
One open it. Some different models available. And all are real pearls.
Okay, Car కూడా నచ్చలేదేమో, నన్ను ఇంత తిప్పుతావా అనుకుందేమో కానీ మధ్యలో ఆగిపోయింది చిత్తూరు మధ్యలో.
Some.
అంటే మేము మధ్యలో ఆగిపోయింది చిత్తూరు మధ్యలో అంటే మేము పాండిచేరి బయలుదేరిన తర్వాత ఆగిపోయింది. తీరా ఏంటా అని చూస్తే టోయింగ్ వాళ్ళు వచ్చారు, కారు తీసుకొచ్చి షెడ్లో కూర్చోబెట్టారు. అయ్యో ఏమైంది క్యూటీ అని దీన్ని అడిగితే అదేం చేసిందో తెలుసా, ఇంజన్ చేసి కూర్చుంది.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతా.
ఇప్పుడు దానికి ఒక లక్ష వరకు ఒక లక్ష అయితే అట ఫ్రెండ్స్. అందుకని నేను నా స్కానర్ నా నెంబర్ పెడతాను, మిస్యూజ్ చేయొద్దు ఓకేనా. రూపాయి అయినా సరే పర్లేదు
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
వేసారనుకోండి ఈ కారుకి లక్ష అయితే అట. ఆ ఇంజన్ చేంజ్ చేసుకుని అప్పుడే ఇంటికి రావడానికి అవుతుంది, లేకపోతే ఏడ ఉండాల్సి వస్తుంది. మీరు అంతదాన్ని మిస్ అవుతారు. ప్లీజ్ దయచేసి స్కానర్ పెడితే డబ్బులు వేయండి.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
అదిగా చారి గారిని చెప్ప.
ఎలా ఊరుకోండి.
ఇంత దరిద్రం చూసిన తర్వాత బావ ఉండన్నాడు, ఒరే ఒరే మీరు వెళ్ళిపోంటారు నేను మీ వెనకాల రాను అని జస్ట్ జోక్ చేశాను. సో బావ టిఫిన్ చేసిన తర్వాత వర్క్ ఉండి వెళ్ళిపోయారు. మేము అక్కడ నుంచి వేరే దగ్గరికి స్టార్ట్ అయినప్పుడు మా వెహికల్ అనేది డిస్టర్బ్ అయింది. వెహికల్ టోయింగ్ అయిపోయాక బావ వచ్చారు, తిన్నాము. ఆ తర్వాత ఇక మా వెహికల్ నుంచి బావ వెహికల్లోకి షిఫ్ట్ చేసుకుని పాండిచేరికి స్టార్ట్.
కష్టపడి నేను ఒక్కదాన్నే పని చేస్తున్నా, క్యూటీస్ ఎంత పని చేపిస్తున్నా చూడండి. ఇందు లోపల బట్టలు వేసాను. యాక్చువల్గా ఇది మా బావ కారు, ఎందుకనంటే మా కారు చెడిపోయింది అందుకని మేము
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
పని చేస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నారు. ఇగో ఇడ్లీ అన్న సరిపోతాయా ఇవన్నీ? ఈజ్ ఇడ్లీ అన్న our new bro. తర్వాత మళ్ళీ చెప్తాను అసలు స్టోరీ ఏంటి అని.
స్టోరీ గురించి తర్వాత మాట్లాడతాను, కానీ ఇంకొకరి గురించి చెప్పాలి. వెహికల్ ఆగిపోయి టోయింగ్ కోసం ఇబ్బంది పడుతున్నప్పుడు తెలంగాణ నుంచి టూరిజంకి వచ్చిన ఒక సిక్స్ మెంబర్ ఫ్రెండ్స్ అంట, అన్న వాళ్ళు కార్ ఆపి మా కోసం చాలా టైం స్పెండ్ చేసి అంటే వెహికల్ అంతా ముందుకు తీయడానికి టోయింగ్కి అన్నిటికీ హెల్ప్ చేశారు. Thank you so much bro. పేర్లు తెలీదు కానీ మీరు మాత్రం చాలా మంచోళ్ళని చెప్తాను. అంటే తెలంగాణలో యాడున్న మంచోళ్ళే. సో ఇంకొక వీడియో ఉంది కంటిన్యూషన్, తప్పకుండా వాచ్ చేయండి.